ఆదిలాబాద్ ఎంపీ ఎన్నికల కౌంటింగ్కు ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఓట్ల లెక్కింపు అంతా జిల్లా కేంద్రంలోనే జరగనుంది. మొత్తం 7 స్ట్రాంగ్ రూముల వద్దే కౌంటింగ్ హాల్స్ సిద్ధం చేశారు. 3 కేంద్రాల్లో ఆదిలాబాద్ స్థానం ఓట్ల లెక్కింపు జరగనుంది. 15 నిమిషాలకు ఓ రౌండ్ చొప్పున లెక్కింపు జరగనుంది. మొత్తం పోలైన ఓట్లను బట్టి రౌండ్లను డిసైడ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ప్రస్తుతం మనం కౌంటింగ్ హాల్లో ఉన్నాం. కౌంటింగ్ హాల్లో టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. టేబుల్ 14 టేబుల్స్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్లు ఉండడానికి చైర్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ టేబుల్స్ ఏర్పాటు చేశారు. పోస్టల్ బ్యాలెట్లు, అదేవిధంగా ఆ తర్వాత ఈవీఎంల లెక్కింపు అనేది కొనసాగుతుంది. దానికి సంబంధించిన సిస్టమ్స్ కావచ్చు, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక నిర్మల్ జిల్లాకు సంబంధించి 3 అసెంబ్లీ సెగ్మెంట్లు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. నిర్మల్, ఖానాపూర్, ముదోల్కు సంబంధించి పాలిటెక్నిక్ కళాశాలలో దానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇటు ఆసిఫాబాద్, సిర్పూర్కు సంబంధించి 2 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి లెక్కింపు అనేది సోషల్ వెల్ఫేర్లో జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు సైతం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఆసిఫాబాద్లో 16 టేబుల్లు 23 రౌండ్లుగా లెక్కింపు అనేది కొనసాగుతుందని అధికారులు అయితే చెప్పారు. ఇక 3 చోట్ల అంటే ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో 3 కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆయా జిల్లాలకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా అక్కడికి తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క సెగ్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే సిర్పూర్ సెగ్మెంట్లో 322 పోలింగ్ బూతులు ఉండగా 1,63,944 ఓట్లు లెక్కింపు జరగనుంది. ఇక్కడ 23 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఇక బోతులో 306 పోలింగ్ కేంద్రాలు ఉండగా 1,66,157 ఓట్లు లెక్కించనున్నారు. ఇక్కడ 22 రౌండ్లలో జరుగుతాయి. ఖానాపూర్లో సైతం 22 రౌండ్లు, ఆదిలాబాద్లో 21 రౌండ్లు కౌంటింగ్ ఉంటుంది. నిర్మల్లో 22 రౌండ్లు, అదేవిధంగా ముధోల్లో 23 రౌండ్లు, ఇక ఆసిఫాబాద్లో 26 రౌండ్లకు సంబంధించి లెక్కింపు జరగనున్నట్లుగా అధికారులు చెప్పారు. టేబుల్ వారీగా వచ్చిన ఓట్లను ప్రకటిస్తారు. పార్టీల అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో ఒక్కొక్క టేబుల్ వద్ద counting supervisor, assistant supervisor, micro అబ్జర్వర్లు ఓట్ల లెక్కింపు చేపడతారు. దీనికి సంబంధించి ఇప్పటికీ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన నేపథ్యంలో ఎవరి ధీమా వారు ఉన్నప్పటికీ అసలు ఫలితం మాత్రం రేపు రాబోతుందని అయితే చెప్పొచ్చు. ఇది ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTv, Adilabad.